విద్యార్థులు విద్యని అభ్యసించడం ద్వారానే భవిష్యత్తులో ఉన్నత స్థానాలు అధిగమించవచ్చని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెంకటరమణ నాయక్ తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొని వచ్చి విద్యా వ్యవస్థను పటిష్టపరుస్తుందని తెలుగుదేశం పార్టీ నాయకుడు వెంకటరమణ నాయక్ వెల్లడించారు. చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ దామినేడు ఇందిరమ్మ ఇళ్లలో జిల్లా ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటరమణ నాయక్ విచ్చేశారు. అనంతరం విద్యార్థులకు పలు సూచనలను చేశారు. ఈ మెగా పేరెంట్ మీటింగ్లో ప్రధాన ఉపాధ్యాయులు రామాంజనేయులు నాయక్, తెలుగుదేశం పార్టీ నాయకులు మార్ కొండయ్య, కొండయ్య విజయలక్ష్మి, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి ఉప ప్రధాన ఉపాధ్యాయులు గారు మనం మన మాకు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది.
కోనేటి రామ.
ఈ ప్రోగ్రాంలో తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన సూచనలు, సలహాలు ఇస్తూ పేరెంట్స్ పిల్లకాయల మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు, స్కూల్కి పంపించవలసిన విషయాలపైన చర్చించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం ఘనంగా జరుపుకోవాలని ఆ తల్లిదండ్రులు, పిల్లలు, నాయకులు ఇక్కడ మనకు ఆ ప్రోత్సాహాలు అందించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పండుగను త్రీ పాయింట్ జీరోగా మేము జరుపుకుంటున్నాం.